హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం మాట్లాడుకునే ట్రైలర్ పేరు shambhala. మన తెలుగు సినిమా ప్రేక్షకులకి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు ఆది. ఆయన కెరీర్లో ఇప్పటి వరకు ఇరవై ఐదు సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. అయినా కానీ మన ఆది కంబ్యాక్ కోసం తెలుగు సినిమా ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అంటే ఫస్ట్ మూవీ ప్రేమ కావాలి సినిమాతో ఆయన ఇచ్చిన ఇంపాక్ట్ అలాంటిది. మన తెలుగు సినిమా ప్రేక్షకులు సినిమాని ఆదరిస్తారు, కానీ ఒకసారి సినిమా బాగా నచ్చితే మాత్రం ఆ యాక్టర్ ని ఎప్పటికీ మర్చిపోరు. మన ఆది కెరీర్ లో ఇప్పటి వరకు సూపర్ హిట్ సినిమా కాదు కదా, ఆయన ప్రమోషన్స్ విషయంలో కూడా ఏ ఒక్క సినిమా అంత ఇంపాక్ట్ చూపించలేకపోయింది. ఎందుకని ప్రమోషన్స్ పరంగా కూడా ఆయన సినిమాలు ప్రేక్షకుల దాకా చేరలేదు, లేక ప్రేక్షకులే అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదా, లేదా మన ఆది ఏ సినిమా పైన అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదా అనేది ఫైనల్ గా shambhala సినిమాతో కన్ఫర్మ్ అయిపోయింది. shambhala సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సినిమా టీం రిలీజ్ చేసిన కంటెంట్ బ్లాక్ బస్టర్ అనే చెప్పాలి. ఈ సినిమా ప్రమోషన్స్ తో ఇచ్చిన ఇంపాక్ట్ కూడా ఆయన ఇరవై ఐదు సినిమాలు ఇవ్వలేకపోయాయంటే, అలా ఇరవై ఐదు సినిమాలు ప్రమోషన్స్ పరంగా కూడా ఆడియన్స్ ని చేరుకోకపోగా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే హీరోని shambhala లాంటి స్టోరీతో ప్రేక్షకులు థియేటర్లో చూడాలని ఫిక్స్ అయ్యారంటే మామూలు విషయం కాదు. పర్సనల్ గా నేను ప్రేమ కావాలి సినిమాకి పెద్ద ఫ్యాన్. ఇప్పుడు మనం అర్జున్ రెడ్డి అనే ఒక లవ్ స్టోరీ గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ దాదాపు పది సంవత్సరాల క్రితం మన నితిన్ అన్న Dil movie, power star Pawan Kalyan Tholi Prema సినిమాల తర్వాత, ఆ తర్వాత మన icon star Allu Arjun Arya cinema, ఒకనొక టైంలో మన టాలీవుడ్ లో ఇలాంటి క్లాసిక్ లవ్ స్టోరీస్ మెరిశాయి. ఆ తర్వాత ఒక డికేడ్ వరకు సరైన లవ్ స్టోరీతో ఒక్క సినిమా కూడా రాకపోవడంతో ఆడియన్స్ బాగా డిసప్పాయింట్ అవుతూనే ఉన్నారు. అలాంటి టైంలో బాక్సాఫీస్ దగ్గర మన మెగా పవర్ స్టార్ నుంచి ఆరెంజ్ సినిమా కూడా రిలీజ్ అయింది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర దాదాపు పది సంవత్సరాల వరకు ఒక సరైన లవ్ స్టోరీ రిలీజ్ అవ్వకపోయినప్పటికీ కూడా మగధీర లాంటి ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత mega power star Ram Charan నుంచి మంచి లవ్ స్టోరీ రిలీజ్ అయినప్పటికీ కూడా మన తెలుగు ఆడియన్స్ యునానిమస్ గా ఆరెంజ్ సినిమాని కూడా ఫ్లాప్ చేశారు అంటే ఆ టైంకి మన తెలుగు ఆడియన్స్ కి కావాల్సిన లవ్ స్టోరీ ఇంకా దొరకలేదని చెప్పాలి. సరిగ్గా అలాంటి టైంలో డెబ్యూ మూవీతో మన హీరో ఆది ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ప్రేమ కావాలి సినిమాతో బాక్సాఫీస్ దగ్గర ల్యాండ్ అయ్యారు. మార్నింగ్ షోల నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ రావటం, పాటలన్నీ కూడా అల్టిమేట్ గా బ్లాక్ బస్టర్ అవ్వటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమ కావాలి సినిమా హీరోలానే ఆదిని గుర్తు పెట్టుకున్నారు మన తెలుగు సినిమా ప్రేక్షకులు. అసలు లవ్ స్టోరీసే వర్కౌట్ అవని ఒకానొక టైంలో ప్రేమ కావాలి సినిమాతో బాక్సాఫీస్ దగ్గర మంచి ఇంపాక్ట్ ఇచ్చారు. ఇప్పుడు వస్తున్న లవ్ స్టోరీలు అంటే ఎయిటీన్ ప్లస్ కంటెంట్ లేకుండా అసలు లవ్వే లేదు. ఒక నాలుగు మంచి పాటలతో, ఒక మంచి ప్యూర్ లవ్ స్టోరీతో మన హీరో ఆది మంచి పర్ఫార్మెన్స్ తో ఆ టైంలోనే ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యారు. ఆ తర్వాత దాదాపు ఇరవై ఐదు సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ కూడా ప్రేక్షకులు మాత్రం స్టిల్ ఆయన కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి మధ్యలో రిలీజ్ అయిన ఇరవై ఐదు సినిమాలు ఇవ్వని ఇంపాక్ట్ shambhala సినిమా ఎలా ఇచ్చింది?
ప్రమోషన్స్ పరంగా కూడా ఏ మాత్రం వర్కౌట్ అవ్వని ఆ సినిమాలు ఇవ్వని ఇంపాక్ట్ ని shambhala సినిమా ట్రైలర్ మన ఆది కెరీర్ కి మంచి కంబ్యాక్ మూవీ అని ఎలా కన్ఫర్మ్ అయ్యేలా చేసింది? అసలు shambhala సినిమా ఆదికి సరైన కంబ్యాక్ మూవీ అవుతుందా? సోషల్ మీడియాలో shambhala సినిమా ట్రైలర్ దగ్గర నుంచి ఏ ఒక్క కంటెంట్ రిలీజ్ అయినా కానీ ప్రేక్షకులు కింద చేస్తున్న కామెంట్ మాత్రం ఒక్కటే, ఈ సినిమాతో మన హీరో ఆది మంచి కంబ్యాక్ ఇవ్వాలి అని. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఎవ్వరూ ఇవ్వని మంచి తెలుగు సినిమా కంటెంట్ ని మన ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు నచ్చే వీడియోలతో మన తెలుగు సినిమా గురించి మీకు తెలియని మాస్ అప్డేట్స్ ని కూడా ఈ ఛానల్లో అందరికన్నా ముందుగానే ఇస్తున్నాం. కాబట్టి ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ని కూడా క్లిక్ చేసేయండి. ఇంకా shambhala సినిమా గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా మూడు పాయింట్లు అయితే ఇక్కడ క్లియర్ గా అర్థమవుతున్నాయి. First point content, second budget, ఇంకా మూడవది సరైన రిలీజ్ డేట్. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన పాయింట్స్ అయినా కానీ ఎందుకు shambhala సినిమాని ఒక స్పెషల్ ప్లేస్ లో కూర్చోబెట్టాయి అనేది ఈ వీడియోలో పర్ఫెక్ట్ డీటెయిలింగ్ తో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ట్రైలర్ ని గమనిస్తే ట్రైలర్ లో మనకి తెలిసిన విషయం ఏంటంటే ఒక యాస్ట్రాయిడ్ భూమిని ఢీకొన్న తర్వాత అక్కడ ఆ యాస్ట్రాయిడ్ రాయి వల్ల వచ్చే మార్పులు, ఈ పజిల్ ని సాల్వ్ చేయడానికి ఒక ఆఫీసర్ ని పంపించడం. ఇలాంటి కంటెంట్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎప్పుడు రిలీజ్ అయినా కానీ ఆడియన్స్ ఆదరించడానికి రెడీగా ఉంటారు. అయితే ఈ ట్రైలర్ ద్వారా ఈ సినిమా టీం మనకి చెప్తున్న స్టోరీ ఏంటో ఒకసారి పరిశీలిస్తే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని నమ్మే ప్రజల మధ్యలో అలాంటి ఒక చిన్న విలేజ్ లో ఎక్కడో ఆకాశంలోని ఆస్ట్రాయిడ్ నుంచి వచ్చిన ఒక రాయి అక్కడ ఉన్న విలేజ్ లో కొన్ని మార్పులను తీసుకొస్తుంది. ఈసారి వచ్చిన భూతం మనుషుల్ని మాత్రమే కాదు జంతువుల్ని కూడా ఆవహిస్తుంది. ఇదే లైన్ ని మెటఫర్ గా యూజ్ చేస్తూ ఈ ట్రైలర్ ని కట్ చేసింది సినిమా టీం. సినిమాలో ఈవిల్ పవర్స్ తో పాటు దెయ్యం పట్టిన మనుషులు, కొన్ని భయంకరమైన సన్నివేశాలతో పాటు అసలు ఈవిల్ పవర్స్ వస్తే ముందుగా కనిపెట్టే జంతువులకి కూడా అలాంటి ఈవిల్ పవర్స్ అనేవి వస్తే ఆ ఊరు మొత్తం ఎంత భయంకరంగా మారిపోతుంది, ఇలాంటి సంఘటన వల్ల అక్కడ ఉన్న ప్రజలు ఎలా నమ్మకాన్ని కోల్పోయారు, వాటిని ఫేస్ చేయడం కోసం ప్రజలు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి, గవర్నమెంట్ ఆ విలేజ్ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది అనేది ఇలా ప్రతి ఒక్క పాయింట్ ని ఈ ట్రైలర్ లో ప్రజెంట్ చేసింది సినిమా టీం. అలాంటి టైంలో మన హీరో ఆది ఎంట్రీ, సైన్స్ ని తప్ప దేవుణ్ణి ఏమాత్రం నమ్మని ఆది క్యారెక్టరైజేషన్, ఆ విలేజ్ లో ఉండే ఇన్వెస్టిగేషన్ సన్నివేశాలు, ముఖ్యంగా ఈ ట్రైలర్ చివరిలో ఈ ప్రాబ్లమ్ ని నేనే సాల్వ్ చేయాలి అని హీరో చెప్పే డైలాగ్, ఇలా సినిమా స్క్రీన్ ప్లే కి తగ్గట్టుగా పర్ఫెక్ట్ గా ఉండేలా ఈ ట్రైలర్ ని కట్ చేయడంలో సినిమా టీం సక్సెస్ అయ్యిందని చెప్పాలి. సినిమా టీం చెప్పాలి అనుకున్న పాయింట్ ఏంటి అనేది కరెక్ట్ గా ఆడియన్స్ కి రీచ్ అయింది. shambhala ట్రైలర్ రిలీజ్ అయిన కొన్ని నిమిషాల్లోనే ఈ ట్రైలర్ కి ఇంకా సినిమాకి అల్టిమేట్ గా ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చేసింది. అంతేకాకుండా సినిమా పైన హైప్ కూడా అమాంతం పెరిగిందనే చెప్పాలి. ఇలాంటి ఒక మంచి కంటెంట్ తో ప్రేక్షకుల ముందుకి రావడంతో అరే ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలో కదా మనం ఆదిని చూడాలి అనుకున్నాం, ఫైనల్ గా ఆయన ఇలాంటి సినిమాతో వస్తున్నారు కాబట్టి సినిమాకి ప్రమోషన్స్ దగ్గర నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ఇచ్చారు ప్రేక్షకులు. అన్నీ అనుకున్నట్టుగానే ఈ సినిమా బడ్జెట్ కూడా చాలా లిమిట్ లోనే ఉండటంతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈజీగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసే అవకాశం ఉందనే చెప్పాలి.
పాయింట్ వన్ ఈ సినిమా కంటెంట్. ఈ సినిమా కంటెంట్ వల్ల ప్రేక్షకుల దాకా సినిమా అయితే రీచ్ అయింది. పాయింట్ టూ ఏంటి అంటే ఈ సినిమా బడ్జెట్. ఈ సినిమా బడ్జెట్ కూడా తక్కువగా ఉండటం వల్ల బ్రేక్ ఈవెన్ ఈజీగా కంప్లీట్ అయ్యి సినిమా సూపర్ హిట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా మూడవది ఈ సినిమా రిలీజ్. ఈసారి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున సినిమా సరిగ్గా పండక్కి రిలీజ్ కాబోతోంది. కంటెంట్ ఉన్న సినిమా కాబట్టి ఈజీగా కాంపిటీషన్ లో కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. బాక్సాఫీస్ దగ్గర shambhala సినిమా సూపర్ హిట్ అవ్వడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎంత పెద్ద హిట్ అవుతుంది అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మన హీరో ఆది కెరీర్ కి ఇది మంచి కంబ్యాక్ సినిమా అనే చెప్పాలి. మంచి కంటెంట్ తో వస్తున్న సినిమా కాబట్టి ఒక్కసారి ఇలాంటి సినిమా హిట్ అయితే మాత్రం బాక్సాఫీస్ దగ్గర కంటెంట్ ఉన్న సినిమాలు వరుసగా రిలీజ్ అవ్వడం ఖాయమనే చెప్పాలి. సీక్వెల్స్ అని, పాన్ ఇండియా అని ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా రొటీన్ రాడ్ కమర్షియల్ ఎలిమెంట్స్ తో ఆడియన్స్ కి ఒక విధంగా తలనొప్పి తెప్పించాయి. కానీ మరోవైపు బాక్సాఫీస్ దగ్గర కంటెంట్ ఉన్న సినిమాలు బాక్సాఫీస్ ను ఒక రేంజ్ లో షేక్ చేస్తున్నాయి. ఫైనల్ గా ఇయర్ ఎండింగ్ కి మన హీరో ఆది నుంచి మంచి కంటెంట్ తో సినిమా అయితే రాబోతోంది. మీలో ఎంతమంది shambhala సినిమా కోసం ఎదురు చూస్తున్నారు? మన హీరో ఆది కంబ్యాక్ ఇవ్వాలని నాతో పాటు మీరు అనుకుంటే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ మన ఛానల్లో సంక్రాంతికి రాబోయే ఎనిమిది సినిమాల గురించి, అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవ్వబోయే అన్ని పాన్ ఇండియా సినిమాల గురించి వరుసగా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. shambhala సినిమా అయితే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాతో పాటు మన హీరో రోషన్ చాంపియన్ సినిమా కూడా కాంపిటీషన్ లో రిలీజ్ అవుతుంది. ఇదే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మలయాళం నుంచి మోహన్ లాల్ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. బాక్సాఫీస్ దగ్గర అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలి అని కోరుకుందాం. ముఖ్యంగా shambhala లాంటి కంటెంట్ ఉన్న సినిమా బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలి అని కోరుకుంటూ మనం నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.